అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. అల్లు అర్జున్ గురించి చాలా డీటెయిల్ వీడియో తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. సంధ్యా థియేటర్లో 4వ తారీఖు రాత్రి ప్రీమియర్ షోకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏం జరిగింది, అసలు రేవతి చనిపోవడానికి గల కారణం ఏంది, అసలు ఆ రోజు రాత్రి అల్లు అర్జున్ చేసినటువంటి హంగామా ఏంది, నిజంగానే అల్లు అర్జున్ పోలీసుల పర్మిషన్ తీసుకున్నాడా, అల్లు అర్జున్ గంట సేపట్లోనే థియేటర్కి వచ్చి బయటికి వెళ్ళిపోయిందా, అసలు జరిగినటువంటి వాస్తవం ఏందనేది పిన్ టు పిన్ నేను దాదాపు ఒక 9 నిమిషాల వీడియో మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎండింగ్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అందరూ ఈ వీడియో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దయచేసి మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. మొత్తానికి నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు అసెంబ్లీలో అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసిండు. అల్లు అర్జున్ పోలీసుల పర్మిషన్ తీసుకోలేదని, అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికి పోలీసులు పోయినప్పుడు దురుసుగా ప్రవర్తించిందని, అల్లు అర్జున్ చెప్పినా కూడా వినలేదని, అల్లు అర్జున్ ఆ లోపలికి పోయేటటువంటి విధానం, మళ్ళీ అల్లు అర్జున్ ఆల్రెడీ రేవతి మరణించిందని తెలిసినప్పటికీ అలా రేవతి వాళ్ళ కుమారుడు సీరియస్గా ఉన్నాడు, హాస్పిటల్కి తరలించారు అని చెప్పి అల్లు అర్జున్కి ఆల్రెడీ పోలీసులు చెప్పినప్పటికీ అల్లు అర్జున్ బయటికి పోతున్నటువంటి నేపథ్యంలో కూడా, అంటే థియేటర్ నుండి బయటికి పోతున్న నేపథ్యంలో కూడా ప్రజలకు అభివాదం చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. అంటే ఆయన ఇట్లా చేతులు ఊపడము, అందరికీ నమస్తే పెట్టడము, ఆయన ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. అల్లు అర్జున్ అత్యుత్సాహం వల్లనే రేవతి ప్రాణం కోల్పోయిందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటల పైన నిన్న అల్లు అర్జున్ రాత్రి 7 గంటలకు ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. సంచలనమైనటువంటి ప్రెస్ మీట్. నిన్న మొత్తం ఒక స్క్రిప్ట్ రాసుకుని వచ్చిండు అల్లు అర్జున్ సారు. దగ్గర దగ్గర పేపర్లు ఒక 10-15 పేపర్లు ఉన్నాయి. ఒక దగ్గర దగ్గర 40 నుండి 45 నిమిషాలకు సంబంధించినటువంటి స్క్రిప్ట్ మొత్తం కూడా ఆయన చదివే ప్రయత్నం చేసిండు. కొన్ని చోట్లు మర్చిపోయిండు. మర్చిపోయినప్పుడు వాటర్ కూడా తాగేటటువంటి ప్రయత్నం చేసిండు. నేను చెప్తున్నా కదా, అల్లు అర్జున్కి నేను అభిమానినే, అల్లు అర్జున్కి నేను అభిమానినే. అల్లు అర్జున్కి సంబంధించినటువంటి జులై సినిమా రోజు 10 సార్లు పెట్టుకొని చూస్తా. రోజుకు అలా వైకుంఠపురంలో అనే సినిమా కూడా నాకు చాలా ఇష్టం. తర్వాత అల్లు అర్జున్ జులై సినిమా, తర్వాత ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వ్యవహారంలో, అవన్నీ చూస్తాం. మా ఇంట్లో కూడా అల్లు అర్జున్కి అభిమానులు ఉన్నారు. మా నాయన పవన్ కళ్యాణ్ అభిమాని, నేను పవన్ కళ్యాణ్ అభిమాని అయినా కూడా పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కాబట్టి వీళ్ళందరినీ కూడా గౌరవిస్తాం, ప్రేమిస్తాం కూడా. సరే, ఈ అభిమానం అనేది కొంత పక్కన పెడితే అల్లు అర్జున్ సినిమాలో హీరో పక్కన, కానీ ఇప్పుడు రియల్ హీరో కదా మనకు కావాల్సింది. సినిమాలో యాక్టింగ్ చేయడం వేరే విషయం, కానీ రియల్గా యాక్టింగ్ చేయడం చాలా డిఫరెంట్ కోణంలో ఉంటుంది. నేను అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్తున్నాడు అంటే, పోలీసుల పర్మిషన్ నేను తీసుకున్నా అని చెప్తున్నాడు. తర్వాత కేవలం లోపడి పోయి గంట సేపట్లోనే థియేటర్ నుండి బయటికి వెళ్ళిపోయినా అని చెప్పి అల్లు అర్జున్ చెప్తున్నటువంటి మాట. అయితే సినిమా దాదాపు ఇంటర్వెల్ దాకా అల్లు అర్జున్ లోపటి నుండి బయటికి పోలేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చర్చ కాదు, మీకు వీడియో కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి ఈ వీడియో మొత్తం మీరు చూసే ప్రయత్నం చేయండి. అల్లు అర్జున్ తప్ప, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్ప. నిన్న రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి మాటల పైన అల్లు అర్జున్ కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసి, అది కౌంటర్ అంటే ఒక ముఖ్యమంత్రి పైన అల్లు అర్జున్ కౌంటర్ ఇస్తున్నాడు, ఒక హీరో, ఒక సీఎం పైన. గీడికి వచ్చింది వీళ్ళ వ్యవహారం, వీళ్ళ కథ.
ఎట్లున్నదో చూడు ఇక కథ. ఇగో అల్లు అర్జున్ స్టాంపేడ్. ఈ వీడియో చూస్తే తప్పు ఎవరిదో మీకే తెలుస్తుంది, అంటే మీరే తెలుసుకోండి తప్పు ఎవరిదో అనేది. మేము చాలా క్లియర్ కట్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినాం. నేను ఒకవేళ టెక్స్ట్ చదవలేకపోయినా కూడా మీకు ఇక్కడ టెక్స్ట్తో సహా ప్రతి విజువల్కి ఒక్కొక్క టెక్స్ట్ మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినాం. నేను బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ వీడియో మాత్రం చూడరు మీరు, చాలు. ఈ వీడియో చూస్తే సరిపోతుంది. రైట్, ఇక స్టార్ట్ అవుతుంది. ఇగో ఒక్క నిమిషం, ఇది ఎప్పుడు ఈ వీడియో స్టార్ట్ అవుతుందంటే నేను చెప్తా. అరౌండ్ 9:15 PM 4th/12/2024, అంటే 4వ తారీఖు. Entry of Allu Arjun's doctor and father in law in a white Fortuner. అర్థమైందా? వాళ్ళు వైట్ ఫార్చునర్లో వస్తున్నారు. ఇగో మీకు ఇంగ్లీష్ టెక్స్ట్తో పాటు మీకు తెలుగు టెక్స్ట్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినాము. ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇగో అల్లు అర్జున్ కూతురు, అతని మామ వైట్ ఫార్చునర్ కార్లో వస్తున్నటువంటి ఈ ఫుటేజ్ మొత్తం ఒకసారి ఫుటేజ్ చూసేటటువంటి ప్రయత్నం చేయండి. కావాలంటే నేను కొంచెం సైడ్కు నిల్చుంటా. యో కారు రావడం కోసం గేటు తీసిర్రు. గేటు తీసిన తర్వాత జనం మొత్తం ఆ సంధ్యా థియేటర్లో తండోప తండాలుగా వచ్చినారు. తర్వాత పోలీసులు కూడా జనాలని కంట్రోల్ చేయలేకపోయినారు. పోలీసులు జనాలను అడ్డుకున్నటువంటి నేపథ్యంలో పోలీసులను నెట్టుకొని ముందుకు పోయినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. అంటే అల్లు అర్జున్ వాళ్ళ కుటుంబ సభ్యుల కారు ఫార్చునర్ కారు ఎంట్రీ అయ్యేసరికి అల్లు అర్జునే వచ్చిండేమో అనుకున్నారు పబ్లిక్. అందుకే తండోపతండాల గేటు తెరవడంతో వాస్తవానికి పోలీసులు గేటు తెరిచింది వైట్ ఫార్చునర్ కోసం, అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం. తెరుచుడుతోటే అభిమానులు ఎట్టునో మీకు తెలుసు కదా, ఒక్కసారి ఒక హీరోను అభిమానిస్తే కట్టే కాలే వరకు అభిమాని లెక్కనే ఉంటాడు. చాలా మంది మన తెలంగాణలో అభిమానులు చాలా దారుణంగా ఉంటారు, అంటే వేరే వ్యవహారంలో ఉంటారు. ఒక్కసారి మనోళ్ళు నమ్మిర్రు ఒక వ్యక్తిని అంటే స్టాంపాడ్గా అట్లనే ఉంటారు. కాబట్టి అల్లు అర్జున్ అనుకొని చాలా మంది లోపలికి పోయినారు. చూడరు ఒకసారి, పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయినారు. చాలా మంది పోలీసులు ఆఖరికి లాఠీ చార్జ్ చేసేటటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. కంట్రోల్ చేయలేకపోయారు. పాపం వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ అల్లు అర్జున్ వాళ్ళ కూతురు వాళ్ళు లోపలికి వచ్చినప్పుడు కారులో ఫస్ట్ వీడియో ఇది, పిన్ టు పిన్. ఇగో వైట్ ఫార్చునర్ వచ్చింది, ఇగో వైట్ ఫార్చునర్ వచ్చింది, అల్లు అర్జున్ కూతురు అతని మామ. ఇగో అల్లు అర్జున్ కూతురు ఆమె వచ్చింది, బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వస్తుంది చూడండి. ఇగో ఫస్ట్ ఫార్చునర్లో అల్లు అర్జున్ కూతురు వెళ్ళిపోయింది. తర్వాత ఇగో ఇంకో కారు వచ్చింది, బ్లాక్ ఫార్చునర్ ఇది. ఈ బ్లాక్ సంబంధించినటువంటి ఇది ఒక కారు వచ్చింది, XUV 700 లేకపోతే బెంజ్ కారు మరి ఒక కారు వచ్చింది. ఈ కారులో వాళ్ళ కొడుకు అల్లు అర్జున్ వాళ్ళ కొడుకు వచ్చిండు. అల్లు అర్జున్ కొడుకు ఆయన దిగుతా ఉన్నాడు. పిన్ టు పిన్ విజువల్స్ ఉన్నాయి మన దగ్గర, ఎవరు తప్పు చేసేది ఏందనేది బట్టబయలు అయిపోతుంది. ఇగో ఇక్కడ రేవతి మీరు చూస్తున్నారు కదా, సుమారు రేవతి ఇగో సుమారు 9:25 నిమిషాలకి రాత్రి రేవతి కుమారుడు శ్రీతేజను థియేటర్ గేటు నుండి ప్రవేశం. థియేటర్ గేటు నుండి రేవతి ఉన్న వాళ్ళ కుమారులు ఇద్దరు, అంటే రేవతి వాళ్ళ కొడుకు, వాళ్ళిద్దరు థియేటర్ గేటు నుండి లోపలికి పోతున్నారు. అంటే సంధ్యా థియేటర్ లోపలికి ఎంటర్ అవుతున్నారు. ఎప్పుడు 9:25 నిమిషాలకి. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇట్లా అల్లు అర్జున్ వాళ్ళ కొడుకు వాళ్ళ కూతురు వచ్చిన తర్వాత రేవతి కూడా సేమ్ వాళ్ళందరూ పోతురు కదా అని చెప్పి ఆమె కూడా పోతున్నది. కానీ చాలా నిమ్మలంగా వాళ్ళ కొడుకు చేయి పట్టుకొని ఆమె పోతున్నటువంటి ఆ విజువల్ కూడా మీరు చూడొచ్చు. వాళ్ళ కొడుకు చేయి పట్టుకొని నిమ్మలంగా పోతున్నది. ఇయో జనం ఎక్కువ ఉండడంతో ఇదేంది, జనం ఎక్కువ ఉండడం వల్ల వారు స్టీల్ ఇది ఏమంటారు స్ప్లిట్ అంటే అక్కడ నుండి వెళ్ళిపోయారు వాళ్ళు. స్ప్లిట్ అయ్యారు అంటే సైడ్ నుండి వెళ్ళిపోయారు అన్నట్టు వాళ్ళు. జనాలు తండోపతండాలు వచ్చేసరికి ఎక్కువ వచ్చేసరికి అక్కడ నుండి వాళ్ళు కట్ ఆఫ్ అయిపోయినారు. అంటే అక్కడ నుండి వేరే దగ్గరికి వెళ్ళిపోయినారు వాళ్ళు, మూలకు పోయి నిల్చున్నారు, వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయినారు. ఇగో ఆమె భర్త కూతురు, వాళ్ళ భర్తని వాళ్ళ భర్త కూతురు ఇక్కడ ఉన్నారు. మీకు చాలా క్లియర్ గా విజువల్ కనబడుతుంది. ఇక్కడ రేవతి ఉన్న వాళ్ళ కుమారుడు ఇద్దరు పక్కకి వెళ్ళిపోయినారు. వీళ్ళిద్దరు మాత్రం అల్లు అర్జున్ వాళ్ళ కూతురును చూడడానికి, అల్లు అర్జున్ చూడడానికి ఎవరికన్నా ఉంటది కదా, 1000 రూపాయల టికెట్లు పెట్టుకుని ఎందుకు పోతారండి? ఒక సినిమా హీరో డైరెక్ట్ కనబడుతుందంటే ఎవరికన్నా కూడా ఆతృత ఉంటుంది, చూడాలనేటటువంటి ఒక కోరిక ఉంటుంది, ఒక వ్యవహారం ఉంటుంది. కాబట్టి చూడడానికి వాళ్ళు కూడా రెడీ అయినారు. సరే ఒకసారి చూడు వీడియో కూడా మొత్తం. ఇగో ఇక్కడ మీకు రేవతి కనబడుతున్నది. రేవతి వాళ్ళ కుమారుడు, ఇగో రేవతి మరియు వాళ్ళ కుమారుడు శ్రీతేజ ఇక్కడ సైడ్కు నిల్చున్నారు. రేవతి వాళ్ళ భర్తకు ఫోన్ చేస్తున్నది. అల్లు అర్జున్ రాకముందు మామూలుగా అదుపులోనే ఉన్నారు జనాలంతా, పబ్లిక్ అందరూ బాగానే ఉన్నారు. తర్వాత ఇగో అల్లు అర్జున్ ఎక్కడి నుండి, ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుండి సంధ్యా థియేటర్ వైపు వస్తున్నాడు. ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుండి అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి వస్తున్నాడు. కేవలం 5 నిమిషాల సమయం. అంటే ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుండి సంధ్యా థియేటర్కి రావాలంటే 5 నిమిషాలు కూడా అవసరం లేదు, 2 నిమిషాలు జొఫ్ఫున రావచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. ఇక ఎక్కువ పబ్లిక్ ఉన్నా కూడా ఆయన పైకి లేచి ఇట్లా చేతులు ఊపకుండా రావాలంటే కూడా రావచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ చేతులు ఊపకుండా వచ్చేసరికి దాదాపు 5 నుండి 7 నిమిషాల సమయం పట్టిందట, ఇంకెక్కువ టైం కూడా పట్టిందని చెప్తున్నారు. అయితే ఇగో ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుండి సంధ్యా థియేటర్ వైపు అల్లు అర్జున్ వస్తున్నాడు. అదిగో Allu Arjun Musheerabad metro station RTC X road మీదుగా థియేటర్ వరకు కార్ సన్ రూఫ్ నుండి నిలబడి రోడ్ షోలా చేయడం వలన మెట్రో స్టేషన్ స్టీల్ బ్రిడ్జ్ ఇతర థియేటర్ నుండి జనం అతని వైపు దూసుకువచ్చారు. అంటే వేరే వేరే థియేటర్లలో కూడా ఉంటారు కదా, వేరే వేరే థియేటర్లో సినిమాలు చూసేటటువంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చేసినారు. అరే అల్లు అర్జున్ వస్తున్నాడు, సంధ్యా థియేటర్ పోతున్నాడు, ఎవరికన్నా ఉంటది కదా ఓ ఆతృత ఉంటుంది, చూడాలనేటటువంటి కోరిక ఉంటుంది, చూస్తే బాగుంటుంది. డైరెక్ట్ హీరోని చూస్తున్నంటే ఆ కథ ఎట్లుంటుంది మీకు తెలుసు కదా. ఇప్పుడున్నటువంటి యువకులకు హీరో అంటే ఇట్లా చొక్కాలు చింపుకుంటారు. ఇంట్లో కొంతమంది ఫీల్ అవుతారు, చెప్తే బాధపడతారు. కానీ కొంతమందికి ఇంట్లో అయ్యావను చూసుకునుడు చేత కాదు, కొంతమందికి ఇంట్లో అయ్యావకు పైసలు ఇచ్చుడు చేత కాదు. పొద్దున్నాక పనికి పోతారు, సినిమాలు షికార్లు పబ్బులు పార్కులను తిరుగుతారు. ఫస్ట్ మన ఫ్యామిలీ కదా మనకి ఇంపార్టెంట్. సినిమా హీరోలు తర్వాత, సినిమా కూడా ఉండాలి, సినిమా హీరోలు ఉండాలి, సినిమాలు కూడా చూడాలి, చూడొద్దు అంటలేదు. కానీ మన ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా, మన రక్షణ ఇంపార్టెంట్ కదా. అదంతా సోయి మర్చిపోయారు. హీరో వచ్చినట్టే కథం సొక్కాలు చింపాలే, ఏ నేనే అభిమానం అన్నట్టుంటారు ఇక కొంతమంది. అది బంద్ చేయరు. అభిమానించాలి. ఎట్లా అభిమానించాలి? అల్లు అర్జున్ని చూసి ఇన్స్పిరేషన్ తెచ్చుకోవాలి. అల్లు అర్జున్ గొప్పతనము, అల్లు అర్జున్ ఆయన డిసిప్లిను, అల్లు అర్జున్ మాట్లాడే విధానము, అల్లు అర్జున్ హార్డ్ వర్క్, అల్లు అర్జున్ దాదాపు 25 సంవత్సరాలు ఇంత కష్టపడి ఈ స్థాయికి వచ్చిందంటే అల్లు అర్జున్ చేసినటువంటి పని ఏంది, అల్లు అర్జున్కి ఎవరు ఇన్స్పిరేషను, అల్లు అర్జున్ ఎట్లా హార్డ్ వర్క్ చేసిందంటే అది కదా నేర్చుకోవాల్సింది. పుష్పరాజ్ ఇట్లా అనుడుతుంటే కథమేనా ఇక? ఆయన హార్డ్ వర్క్ పక్కన ఓని ఇక.
ఒక హీరోని అభిమానించాలి. ఆ అభిమానం ఎట్లుండాలి? ఈ హీరోని చూసి ఇన్స్పిరేషన్ తెచ్చుకునేటటువంటి విధంగా ఉండాలి. ఆ హీరోని చూసి ఇట్లా పుష్పరాజ్ అనుడితో ఇట్లా గడ్డంలోకి వెళ్ళి చేతులు తిప్పుడు కాదు. అర్థమైందా? ఇగో దాదాపు ఆయన వచ్చినటువంటి వ్యవహారంలో మొత్తం పబ్లిక్ అందరు కూడా సైలెన్స్ ఉన్నారు. ఆయన వచ్చినప్పుడు ఇగో సుమారు 9:28 నిమిషాల నుండి 9:34 నిమిషాలు అంటే దగ్గర దగ్గర 5 నిమిషాలు, 5 నిమిషాల దాకా పబ్లిక్ సైలెన్సే ఉన్నారు. 5 మినిట్స్ పట్టింది ఇగో ముషిరాబాద్ మెట్రో స్టేషన్ నుండి సంధ్యా థియేటర్ వైపు అల్లు అర్జున్ రావడానికి. ఒకసారి ఆ టైం కూడా చాలా క్లియర్గా లొకేషన్తో సహా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ ఒక విజువల్ కూడా వస్తుంది చూడండి. కథం అరౌండ్ 9:28 to 9:34 మధ్య ఇగో ముషిరాబాద్ మెట్రో స్టేషన్ వద్ద అల్లు అర్జున్, ఇగో ఇది కారు సన్ రూఫ్ ఎక్కింది. కథం సన్ రూఫ్ నుండి బయటకు వచ్చేసిండు. అందరికీ అభివాదం చేసుకుంటూ వస్తాడు. ఇక అందరికీ ఇట్లా నమస్తే పెట్టుకుంటా నేను వస్తున్నా అని చెప్పి. ఇదే అల్లు అర్జున్ ఎవరికి నమస్తే పెట్టకుండా ఇదంతా పైకి లేచి చేయి ఊపకుండా ఆయన నార్మల్గా పబ్లిక్ దగ్గరకు వస్తుండే, నార్మల్గా సంధ్యా థియేటర్కి పోతే రేవతి అనే ఒక మహిళ ప్రాణం కోల్పోకపోతుండే, ఆమెకేం కాకపోతుండే. ఆయన ఎప్పుడైతే ఈ ఓవర్ పర్ఫార్మెన్స్ చూపించిండు, ఆర్టీసీ క్రాస్ రోడ్ మొత్తం నిండిపోయారు జనాలు. ఇక పోలీసుల కంట్రోల్లో లేరు, జనాలు మొత్తం కంట్రోల్ తప్పిపోయినారు. ఇక ఒక హీరో వచ్చేసరికి సుమారు 9:35 నిమిషాలకి అల్లు అర్జున్ సెక్యూరిటీ సిబ్బంది 40 నుండి 50 మంది థియేటర్ ఏది గేటుకు ప్రవేశించారట. థియేటర్ గేట్లకు సంబంధించిన ఆ లోపలికి ప్రవేశిస్తారు. 40 నుండి 50 మంది అల్లు అర్జున్కి సంబంధించిన ప్రైవేట్ బాన్సర్లే ఉన్నారు, ప్రైవేట్కి సంబంధించిన సెక్యూరిటీ పోలీసులను పక్కన పెడితే ఇగో లోపలికి వచ్చింది. కథం లోపలికి వచ్చింది, ఎంట్రీ అవుతా ఉన్నాడు. ఇగో 9:35 నిమిషాల నుండి 9:40 నిమిషాల మధ్య ఇగో మళ్ళీ ఏమొచ్చింది, లోయర్ బాల్కనీ దారి చేసే గ్రిల్ గేట్ అంటే లోయర్ బాల్కనీకి సంబంధించినటువంటి గేట్లు ఉంటాయి కదా, ఆ గ్రిల్ గేట్ మార్గం వైపు జన ప్రభావం ఎక్కువ ఉండడంతో గ్రిల్ గేట్ మీదకి ఇది తొక్కిసలాట దారి తీసింది. ఇది గ్రిల్ గేట్ అంటే మీకు తెలుసు కదా, బాల్కనీ లోపలికి పోవడానికి ఒక గేట్ ఉంటుంది, అది బాల్కనీ మీదికి పోవడానికి గేట్ ఉంటే ఆ గ్రిల్ గేట్ మొత్తం ఇరిగిపోయిందట తొక్కిసలాట. ఎందుకంటే అల్లు అర్జున్ చూడాలని ఆలోచన ఉంటుంది. ఇక పోలీసులు కంట్రోల్ చేయలేకపోయినారు. పోలీసులు ఏం చేస్తారండి? అదే అల్లు అర్జున్ సప్పుడేక డైరెక్ట్ వచ్చి కారు ఒక పక్కన పెట్టి లోపలికి పోయి సినిమా చూసి ఒక 10 నిమిషాలు ఉండి మళ్ళీ బయటికి వెళ్ళిపోతే ఈ పంచాయతీ అంతా జరగపోతుండే, ఈ లొల్లి పంచాయతీ జరగపోతుండే నిజంగా. ఇగో కారు నుండి బయటికి రావడం, కారు నుండి బయటకు వచ్చిండు, దిగిండు మొత్తానికి, అంటే కారు దిగిండు. సుమారు 9:40 నిమిషాలకి అతని వ్యక్తిగత భద్రతా సిబ్బంది వాళ్ళు ఆ మార్గాన్ని మొత్తం క్లియర్ చేసిరు, లోపలికి వెళ్తా ఉన్నారు. ఆగి మళ్ళీ వెనక్కి తిరిగి, మళ్ళీ వెనక్కి తిరిగిండు, వెనక్కి తిరిగి మళ్ళీ అభివాదం చేసారు అందరికీ. అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బౌన్సర్స్ వాళ్ళందరూ కూడా ఆయనను ఒక ఏమంటారు మొత్తం అందరినీ జరిపేటటువంటి ప్రయత్నం చేసినారు. తర్వాత ఆయన లోపలికి పోతున్నాడు, అప్పర్ బాల్కనీ ఎక్కేటటువంటి మెట్లు ఎక్కుతున్నాడు, అంటే చేరేటటువంటి మెట్లు ఎక్కుతున్నాడు. అప్పర్ బాల్కనీలో కూర్చున్నాడు ఆయన. సుమారు 9:40 నిమిషాలు అవుతుంది థియేటర్ ఎంట్రీలో. థియేటర్ ఎంట్రీ అయ్యేసరికి లోపలికి 9:40 నిమిషాలకి ఎంట్రీ అయ్యిండు. పిన్ టు పిన్ చూడండి, మీకు ఒకసారి మీకు అర్థమైపోతుంది. నేను ఒకవేళ చెప్పేది అర్థం కాకపోయినా మీకు పైన టెక్స్ట్తో సహా కనబడుతుంది వీడియో అంతా, విజువల్ మొత్తం కూడా. ఇగో అల్లు అర్జున్ తన సహాయకుడు అంటే వాళ్ళు ఉంటారు కదా, ఎవరు వాళ్ళు సహాయకుడు అంటే మనకి హెల్ప్ చేసేటటువంటి వాళ్ళు, బౌన్సర్లు వాళ్ళని వీళ్ళని అనొచ్చు. అల్లు అర్జున్ చెప్పేసిండు ఆ గేట్ వేసేయండి, గ్రిల్ గేట్ అని కూడా చెప్పేసిండు. ఇక అల్లు అర్జున్ పైకి వెళ్ళేసరికి ఒకేసారి జనాలు కూడా అల్లు అర్జున్ వెనకాల రావడం స్టార్ట్ చేసిండు. సో అల్లు అర్జున్ ఇమ్మీడియట్లీ అది మొత్తం బంద్ చేయండి గేట్ అని చెప్పి చెప్పడము. తర్వాత కిందికి వచ్చేసిండు, కిందికి వచ్చిండు, కింది నుండి పైకి పోవాలి ఇప్పుడు ఆయన కిందికి వచ్చిండు. కిందికి వచ్చిన తర్వాత చాలా మంది జనాలు నిండిపోయారు తీవ్రంగా. ఇగో జనాలకు సంబంధించి ఇక్కడ మీకు ఒక టెక్స్ట్ కూడా ఉంటుంది, ఆ టెక్స్ట్ మీరు చదివేటటువంటి ప్రయత్నం చేయండి. సో అల్లు అర్జున్ కూర్చున్నాడు, కింద మొత్తం పబ్లిక్ జామ్ అయిపోయినారు. ఇగో పైకి వెళ్తుండు అల్లు అర్జున్, కింది నుండి పైకి వెళ్ళిండు ఆయన సైడ్ మార్గం నుండి. సో వెళ్ళిపోయినటువంటి ఆ ఘటన మనం చూసినాం కదా. తన సీట్ వైపు వెళ్ళిండు అప్పర్ బాల్కనీలోకి. ఆయన ఫస్ట్ లోయర్ బాల్కనీలో నుండి అప్పర్ బాల్కనీలోకి వెళ్ళిండు, పైకి ఎక్కిండు. ఇక తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ మామ లేకపోతే వాళ్ళ కూతురు వాళ్ళందరూ కూడా థియేటర్కి వచ్చినాక వాళ్ళని హగ్ చేసుకోవడము, సో వాళ్ళతో సంతోషంగా ఉండడము, ఈ విజువల్స్ అన్ని మనం చూస్తున్నాం. సో థియేటర్లో కూడా అందరికీ నమస్తే పెట్టడం, థియేటర్లో కూడా అందరికీ చేతులు ఊపుకుంటా, ఇవన్నీ కూడా విజువల్స్ మనకు కనబడుతున్నాయి కదా. సో అందరు సినిమా చూడరు, నేను కూడా చూస్తున్నా అని చెప్పి కూర్చున్నాడు. సో వాళ్ళ భార్య వాళ్ళ సతీమణి కూడా కూర్చున్నారు. సో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ షో మధ్యలో అనేక సార్లు లేచి నిలబడిండు, అనేక సార్లు షో మధ్యలో నిలబడి ఊపుడు, చేతులు ఊపుడు, ఎందుకు అప్పుడే కూర్చుంటే అయిపోయేదానికి. ఇగో ఇది చూడు, సుమారు 9:45 నుండి 9:50 మధ్య ఆ లోయర్ బాల్కనీలో ఏంది అపస్మారక స్థితిలో ఉన్న రేవతి శ్రీతేజలను గుర్తించిన థియేటర్ బయటకు తీసుకోవచ్చిన పోలీసులు జనం. ఇది చూడు, వాళ్ళు అపస్మారక స్థితి అంటే చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉన్నారు. తర్వాత బయట ఈ ఘటన మొత్తం జరుగుతున్నది. అంటే లోయర్ బాల్కనీ అంటే కింద మొత్తం ఆల్రెడీ తొక్కిసలాట జరుగుతున్నది. అల్లు అర్జున్ లేవడం, ఊకే అభివాదం చెప్పడం, అందరికి నమస్తే చెప్పడము, అల్లు అర్జున్ చూడాలనేటటువంటి ఆతృతతో ఇట్లా పైకి చూసుడు, కింద చూసుడు, అంత ఆగమాగం అవుడు. ఆ థియేటర్కి సంబంధించినటువంటి ఆ ఘటన దగ్గరనే ఆల్రెడీ శ్రీతేజను తొక్కిసలాట జరిగిపోయింది. తర్వాత రేవతి కూడా ఆమె ప్రాణం కోల్పోయింది అక్కడికక్కడే. తర్వాత పోలీసులు వాళ్ళకి సిపిఆర్ చేసినారు. పోలీసులు సిపిఆర్ చేస్తున్నటువంటి ఆ విజువల్ కూడా మీరు చూడొచ్చు, చాలా క్లియర్ కట్గా. అయ్యో చాలా క్లియర్గా మీరు ఆ టెక్స్ట్ కూడా చూడొచ్చు, టెక్స్ట్ కూడా చదవచ్చు. అల్లు అర్జున్ లోపల సినిమా చూస్తున్నప్పుడే ఈ ఘటన జరిగింది. అల్లు అర్జున్ ఏం తెలియక జరగలే. అల్లు అర్జున్ ఆల్రెడీ పోలీసులు పోయి చెప్పిరట. కొంతమంది ఈ ఘటన గురించి అల్లు అర్జున్తో డిస్కస్ కూడా చేసిరట. చేసినప్పటికీ అల్లు అర్జున్ దగ్గరికి కొంతమంది పోలీసులు పోయి చెప్పిరట కదా, సార్ బయట సిచ్యువేషన్ బాగాలేదు, ఇంకా మీరు ఇక్కడ ఉంటే ఇబ్బంది అవుతుంది, మీరు ఎగ్జిట్ కాండి అంటే ఒక పాట అయిపోయినాక పోతా అన్నాడట ఆయన. ఒక పాట అయిపోయినాక పోతా, ఒక ఫైట్ అయిపోయినాక పోతా. సో సిపిఆర్ చేసినారు రేవతిపై. సిపిఆర్ చేస్తున్నటువంటి ఆ విజువల్ కూడా మీరు చూడొచ్చు. తర్వాత రేవతి శ్రీతేజ ఈ తొక్కిసలాటలో హాస్పిటల్కు తరలించినారు. హాస్పిటల్ కూడా పోయినారు. సుమారు 10:45 నిమిషాలు, 9 ఎప్పుడు 9:35కి వచ్చింది కదా ఆయన, 10:45 నిమిషాలు. ఈ టెక్స్ట్ మొత్తం చూడొచ్చు మీరు. నేను టెక్స్ట్ సడన్ సడన్ గా చదవలేకపోతున్నా, కానీ మీరు చాలా క్లియర్గా చదవచ్చు ఆ టెక్స్ట్ అంతా కూడా.
నాకు కొంచెం తెలుగు కూడా ఇబ్బంది అవుతుంది, అందుకే నేను రాసుడైతే రాసిన మంచిగానే టెక్స్ట్, తర్వాత ఇది కొంచెం ఇబ్బంది వల్ల చదవలేకపోతున్నా, కానీ చాలా క్లియర్ కట్గా టెక్స్ట్ కనబడుతుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తా. 11:40 నిమిషాలకు పోలీసుల మెసేజ్కి అల్లు అర్జున్ తీసుకొని బయటకు వచ్చారు. అల్లు అర్జున్ పోలీసులు మెసేజ్ చెప్పినారు, అంటే అల్లు అర్జున్కి చెప్పినారు 11:40 నిమిషాలకి. అప్పటికే 12:05 నిమిషాలు అవుతుంది అల్లు అర్జున్ బయటకు వచ్చి. మళ్ళీ ఎవరు సెంట్రల్ జోన్ డీసీపీ తీసుకొచ్చిండు అల్లు అర్జున్ బయటికి. ఆల్రెడీ అల్లు అర్జున్కి చెప్పిరట, అల్లు అర్జున్ గారు సిచ్యువేషన్ బాగాలేదు, బయట ఆల్రెడీ రేవతి అనేటటువంటి ఒక మహిళ ప్రాణం కోల్పోయింది, శ్రీతేజ అనేటటువంటి బాలుడు కిమ్స్ దవాఖానకి తరలించినము, సిపిఆర్ చేసినాము, ఆయన పరిస్థితి విషమంగా ఉన్నది, దారుణంగా ఉన్నది, మీరు ఇక్కడ ఉంటే ఇంకా ప్రాణాలు ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, ఇమీడియట్ వెళ్ళిపోండి అంటే ఏ పాట, ఒక్క పాట అయితే వెళ్ళిపోతా, ఒక్క ఫైట్ అయితే వెళ్ళిపోతా, ఒక్క సీన్ అయితే వెళ్ళిపోతా అని చెప్పి లోపలే కూర్చున్నాడట. ఈయన ఏం చెప్పిండు నిన్న ప్రెస్ మీట్లో, గంట సేపట్లో వెళ్ళిపోయినా అని చెప్పిండు కదా. 9:35 నిమిషాలకు స్టార్ట్ అయినటువంటి అల్లు అర్జున్ 12:05 నిమిషాలకు ఎగ్జిట్ అయింది. 12:05 నిమిషాలకి అంటే ఎంత, సుమారు 2 గంటల సమయం, 2 గంటలు ఎక్కువనే ఉంటుందా, 2-3 గంటల సమయం ఏదో. మరి ఆయన చెప్పినటువంటి డైలాగ్ ఏంది, ఇక్కడ చెప్పేటటువంటి రియాలిటీ ఏంది, ఈ వీడియోలో ఉన్న రియాలిటీ ఏంది? మరి దీనికి కూడా సమాధానం చెప్పాలి కదా అల్లు అర్జున్. ఏం చెప్పాడు ఆయన, నేను చెప్పిందే వేదం అంటున్నాడు నిన్న. ఆఖరికి ముఖ్యమంత్రిని బ్లేమ్ చేసే ప్రయత్నం చేసిండు. ముఖ్యమంత్రిని బ్లేమ్ చేసి ముఖ్యమంత్రి అన్ని అబద్ధాలు చెప్తున్నాడు నా గురించి అని చెప్తున్నాడు. చూడు ఆయన వ్యవహారం. 12:05 గంటలకు బయటికి వెళ్ళిండు సారు, పొద్దుగాల తెల్లారినాక అర్ధరాత్రి 12 అంటే అర్ధరాత్రి అన్నట్టే కదా, అర్ధరాత్రి బయటకు వచ్చిండు. ఆల్రెడీ ఆయనకు చెప్పిర్రట పోలీసులు, చాలా మంది చెప్పిరట ఒక ఘటన జరిగింది ఇబ్బంది అయిందని చెప్పినప్పటికీ ఆయన ఏం చెప్తాడు తెలుసా, నాకు తెలియదు, నాకు తెలియదు అంటున్నాడు. 2 రోజుల తర్వాత తెలిసిందట ఆయనకు, 2 రోజుల తర్వాత తెలిసిందట. మళ్ళీ ఒకసారి ఏమంటాడు, నాకు తెలిసింది, నేను సెలబ్రేషన్ కూడా చేసుకోలేకపోయినా అంటాడు. సెలబ్రేషన్ కూడా ఆయన చేసుకోలేకపోయిందట. ఏం చెప్పాలి ఇక, పోయిండు ఇంటికాడికి పోయిండు, బాంబులు కాల్చుకున్నాడు, ఇంటికాడ పోయిండు, డైరెక్టర్ వచ్చిండు, కేకులుగా మొత్తం కేకులు కట్ చేసి గివన్ ఎటు పోయినాయి, మరి మేము సెలబ్రేషన్ చేసుకోలేకపోయినామని అబద్ధాలు చెప్పుడు ఎందుకు? తర్వాత ఇంకెక్కడికో బొంబాయికో గింబాయికో పోయి అక్కడో సెలబ్రేషన్ చేసిర్రు. బాంబులు ఎవడు కాల్చుకోమని చెప్పిండు, ఉదికి ప్రాణం పోతుంటే మీకు బాంబులు కాల్చుకోబుద్ది అయిందా, కేకులు కట్ చేసుకోబుద్ది అయిందా, మీకు తెలియదా, మీకు చెప్పలే పోలీసులు వచ్చి చెప్పిరని పోలీసులు చెప్తున్నారు కదా, ఇన్ఫర్మేషన్ ఇచ్చిరని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు కదా నిన్న. మరి ముఖ్యమంత్రి చెప్పింది అబద్ధం అయిపోతుందా? అంటే అల్లు అర్జున్ చెప్పేది నిజం, ముఖ్యమంత్రి చెప్పేది అబద్ధం అన్నట్ట? ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్రానికి బాస్ కదా, ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్రానికి రాజు కదా. మరి రాజు చెప్పిన మాట వినాలా, నువ్వు చెప్పిన మాట వినాలా, మేము ఎవరు చెప్పిన మాట వినాలా జనం? నిన్న అంత క్లియర్గా రేవంత్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. దగ్గర దగ్గర 20 నుండి 25 నిమిషాల స్పీచ్ ఇచ్చింది ఆయన అల్లు అర్జున్కి సంబంధించిన వ్యవహారం ఘటన. పోనీ అల్లు అర్జున్ ఎక్కిండు, పోయేటప్పుడు విజువల్ ఇది, పోనీ కార్ ఎక్కిండు 12:05 నిమిషాలు 12:10 నిమిషాలకు పోలీసులు ఆయనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు ఉంటే ఇబ్బంది అవుతుందని చెప్పి కార్ ఎక్కించి ఇంటికి పంపిస్తారు జూబ్లీహిల్స్కి. పంపించినప్పుడైనా సప్పుడేక మూసుకొని కూర్చొని ఇంటికి పోవచ్చు కదా. ఇక ఆయన చూడు ఆయన వ్యవహారం ఎట్లుందో చూడు, ఎట్లుందో కథ. ఇక మళ్ళా లేచిండు పైకి, మళ్ళా పైకి లేచిండు. పోలీసులు చెప్తున్నారు ఇమీడియట్లీ వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దు, మీరు వెళ్ళిపోవాలని చెప్తే ఇక మళ్ళా పైకి ఆ పల్లవి ప్రశాంత్ ఆ పోరోడు గట్టి చేసిండు కదా అప్పుడు, ఇప్పుడు ఈయన కూడా ఇట్లనే మళ్ళా పైకి లేచి మళ్ళా అందరికి నమస్తే చెప్తాడు చూడు, మళ్ళా రూఫ్ ఎక్కుతాడు ఇక టాపు.
ఇగో తన వల్ల ఒక నిండు ప్రాణం పోయిందని ఆల్రెడీ తెలిసినప్పటికీ సిగ్గు లేకుండా అని చెప్పి వాళ్ళ టెక్స్ట్, ఒక టెక్స్ట్ ఉంటుంది చూడు. ఇది మొత్తం వీడియో కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు పూర్తి స్థాయిలో వైరల్ కూడా అవుతున్నది. మీరు చూడొచ్చు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియో వ్యవహారం అంతా. ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. ఎక్కడ చూసినా ఈ వీడియో గురించి డిస్కస్ చేస్తున్నారు. మళ్ళా లేచి అభివాదం చెప్తున్నాడు, మళ్ళా లేచి అందరికి నమస్తే చెప్తున్నాడు. ఆల్రెడీ ఆయనకు తెలుసు నా వల్ల ఒక ప్రాణం ఇబ్బంది పడతా ఉన్నది, నా వల్ల అంత ఆగమాగ ఉన్నది పరిస్థితి అని తెలిసినప్పటికీ పోతుంటే కూడా మళ్ళీ అందరికి నమస్తే పెడుతున్నాడు. అంటే ఆయన పర్ఫార్మెన్స్ ఏందన్నట్టు, ఇంకా నేను సెలబ్రేషన్ చేసుకోలేదు, నేను ఏం చేసుకోలేదు అని చెప్తున్నాడు కదా. పిన్ టు పిన్ ఇచ్చినాం కదా. ఆల్రెడీ రేవతి ప్రాణం పోయింది, వాళ్ళ కొడుకు కూడా దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు, హాస్పిటల్కి తరలిస్తారని చెప్పినప్పటికీ కూడా గంట తర్వాత బయటకు వచ్చిందంటే ఏం చెప్పాలి? గంట తర్వాత ఇది 11 ఇప్పుడు జరిగి 11:30కో 11 అది 40 నిమిషాలకి ఏదో జరిగితే అప్పుడే చెప్పిరట, సార్ మీరు బయటకు వచ్చేయండి, తొక్కిసలాటలో అంత ఆగమాగా ఉన్నది పరిస్థితి, పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పిరట. చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకపోతే ఏందన్నట్టు? ఇదేనా వ్యవహారం? ఆయన ఒక హీరో. మళ్ళా నిన్న ఎన్ని అబద్ధాలు ఆడుతున్న పచ్చి అబద్ధాలు మొత్తం ఒకరు పేపర్లో రాసుకుని వచ్చిన లిస్టు. రేవంత్ రెడ్డి చెప్పేది అబద్ధం అట. ఆయన క్యారెక్టర్ని దెబ్బతీస్తున్నాడు రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రికి ఏం కర్మ అండి, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఉంటుందా ముఖ్యమంత్రికి? ముఖ్యమంత్రి ఎందుకు అబద్ధాలు చెప్తాడు? ముఖ్యమంత్రి దగ్గర ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, ముఖ్యమంత్రి దగ్గర పోలీసు వ్యవస్థ ఉంటుంది, ముఖ్యమంత్రి దగ్గర బడా బడా వ్యక్తులకు సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. ఏం తెలియకుండానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడతారు. నిన్న అసెంబ్లీలో 25 నిమిషాల పాటు ప్రసంగం ఇచ్చిందంటే మామూలు విషయమా? ఒక ముఖ్యమంత్రి ఒక ఇష్యూ గురించి 25 మినిట్స్, అసెంబ్లీ అంటే ఒక దేవాలయం, అలాంటి అసెంబ్లీలో 25 మినిట్స్ కేవలం ఈ ఇన్సిడెంట్ పైన మాట్లాడాలంటే ఇది చాలా ఏం చిన్న అంశమేం కాదు కదా, చాలా పెద్ద ఇష్యూ అన్నట్టే కదా. నేను ఆయన చెప్పిండు, ఈ అల్లు అర్జును ఒక్క రాత్రి జైల్లో పండుకున్నందుకు వందల మంది సినిమా యాక్టర్లు పోయి అల్లు అర్జున్ పరామర్శించారు కదా. మరి హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్లాడుతున్నటువంటి శ్రీతేజ చికిత్స పొందుతా ఉన్నాడు కిమ్స్ దవాఖాన్లో. ఏ ఒక్కరికి సిగ్గులేదా సినిమా యాక్టర్లకు? ఒక్కడు పోలేందుకు? ఒక్కడు పోయి పరామర్శించలేందుకు? ఆఖరికి పవన్ కళ్యాణ్ అయినా ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసినాడట. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ తెలుసుకున్నాడట. తెలుసుకొని కొంత మాట్లాడిందనేది వినబడుతున్న చర్చ. అల్లు అర్జున్ గారు నిన్న చెప్తున్నారు, మేము 20 లక్షలు 25 లక్షలు మేము పోగు చేద్దాం అనుకున్నాం, వాళ్ళ అకౌంట్లో వేద్దాం అనుకున్నాం, మేము ఒక ట్రస్ట్ పెడదాం అనుకున్నాం, ఒక చారిటీ పెడదాం అనుకున్నాం. డైలాగులు అన్నీ రాసుకొని వచ్చింది. మధ్యలో ఏదో మర్చిపోతే మళ్ళీ నీళ్ళు తాగిండు. అప్పట్లో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయింది కదా. సేమ్ నిన్న కూడా అట్లనే. నేనేదో అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ గురించో, లేకపోతే అల్లు అర్జున్ గారి వ్యవహారం గురించో, అల్లు అర్జున్ గారిని కించపరచాలనో, లేకపోతే అల్లు అర్జున్ గారికి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ పట్ల నేను ఏదో మాట్లాడాలని మాట్లాడతలేను. కానీ ఒక బాధ్యత మనకు ఉండాలనేటటువంటి ఒక అంశాన్ని చెప్తున్నా. అల్లు అర్జున్ గారు దయచేసి మీరు అబద్ధాలు ఆడకండి. నిన్న మీరు మాట్లాడినటువంటి మాటలు సరి చూసుకోండి. మీరు ఎట్లా మాట్లాడుతారో మీకు ఏమైనా అర్థమవుతుందా? గంటలోనే వెళ్ళిపోయినా అంటున్నారు, అసలు నాకు సంబంధమే లేదంటున్నారు, నాకు తెలియదు అంటున్నారు. మీకు తెలియకుండా ఎట్లా? ఆల్రెడీ రాష్ట్రం అంతా మారుమోగుతున్నది, సోషల్ మీడియా అంతా మొత్తం దుమారం రేగింది. సంధ్యా థియేటర్లో ఘటన అని చెప్పి సోషల్ మీడియా మొత్తం వైరల్ అయింది. మొత్తం ఎక్కడికక్కడ రేవతి ప్రాణం కోల్పోయిందని చెప్పి మొత్తం సోషల్ మీడియా అంతా ఇట్లా మొత్తం షేక్ అయిపోయింది. అదే రోజు 4వ తారీఖు అంటే ఇక 4వ తారీఖు 5వ తారీఖు అనుకోరు, ఇక 12 గంటలు కాబట్టి 12 గంటలు 4, 5 తారీఖులు 2 రోజులు మొత్తం సోషల్ మీడియా షేక్ అయిపోయింది. ఇవన్నీ జరిగినప్పటికీ మీకు ఎందుకు తెలియదు? మీకు ఎందుకు తెలియలేదు? మీకు తెలవాలి కదా, మీరు ఒక హీరో కదా, మీకు ఎందుకు తెలియదు? పోనీ ఇంటికి పోయిర్రు, ఇంటికి పోయినా బాధపడ్డారా? ఆ ఘటన తెలిసినాక ఏమైనా కుంగిపోయిర్రా? బాంబులు కాల్చుకున్నారు కదా అద్భుతంగా. నేను చూపించిన నా వీడియోలో ఉంటుంది, మీరు చూడరు అల్లు అర్జున్కి సంబంధించిన వీడియోలో. ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళకి బాధ అనిపిస్తున్నది. నేను ఎందుకే ఏం చెప్తున్నా, అభిమానులు ఉంటారు, ఏ హీరోకైనా అభిమానులు ఉంటారు. నేను కూడా అల్లు అర్జున్ అభిమానిస్తా, 100% అభిమానిస్తా, దాంట్లో వేరే ఆప్షనే లేదు. నేను చాలా సినిమాలు చూస్తానని చెప్తున్నా కదా. జులై సినిమా పొద్దున్న లేసి చూస్తాను నేను, కామెడీ ఉంటుంది, బ్రహ్మానందం కామెడీ, ఆయన కామెడీ, తర్వాత అక్కడ పోలీస్ ఆఫీసర్లు వాళ్ళు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన అవన్నీ కామెడీలు చూస్తూ ఉంటాం. మా ఇంట్లో కూడా ఆయన సినిమాలు బాగానే చూస్తాం. కానీ ఈ ఘటనలన్నీ చూసిన తర్వాత కొంత బాధ అనిపిస్తున్నది. అల్లు అర్జున్ గారు స్పందించే తీరు, ఆయన వ్యవహారం అంతా కూడా కొంత డిఫరెన్షియేషన్లో అనిపిస్తున్నది. ఆయన ఏమంటాడు, 25 సంవత్సరాలు మా కొడుకు మొత్తం కష్టపడి ఈరోజు సినిమాకి ఇంత మంచి పేరు తెచ్చుకున్నాడు, మా కొడుకు 2-3 రోజుల నుండి ఇబ్బంది పడుతున్నాడు, అసలు మా కొడుకు బయటికి వస్తలేడు, నేను ఎక్కడికన్నా టూర్కు కూడా బొమ్మని చెప్పినా, ఎక్కడికన్నా బయటికి బొమ్మని చెప్పినా నా కొడుకు పోనన్నాడు, వదిలే నాన్న ఇప్పుడు నేను నాకు చాలా టైం పడుతుందని చెప్పి నా కొడుకు చెప్పిండని అల్లు అరవింద్ చెప్తున్నాడు, అల్లు అర్జున్ వాళ్ళ నాన్న. మరి ఒక బాబు ఆల్రెడీ ఆయన ప్రాణం కోల్పోయేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు కదా, బ్రెయిన్ డెడ్ అయిపోయి ఆగమాగం ఉన్నాడు కదా సిచ్యువేషన్ అంతా. మరి మీరు అక్కడ కదా పోవాల్సింది, కిమ్స్ దవాఖానా కదా పోవాల్సింది. దవాఖానా పోయి ఆడ కూర్చోవాలి మీరు అవసరం అనుకుంటే. అవసరం అనుకుంటే మీ ఇంటికానే ఆ బాబుని పిలుచుకు మీ ఇంటికానే మీరు అదంతా ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి మీ ఇంటికానే చూపించాలి అవసరం అంటే అంత సోయి ఉండాలి మీకు. ఇది లేకుండా నిన్న ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే ఎట్లా? ఒక ముఖ్యమంత్రి కౌంటర్ ఇస్తారు ఎవరైనా? ముఖ్యమంత్రికి ఏం చెప్పాలిగా? మరి ఈ వీడియో చూసిన తర్వాత పబ్లిక్ ఏమనిపించిందో పబ్లిక్కే తెలుస్తుంది. గంటలో వెళ్ళిపోయినా నా తప్పు లేదు, నాకు సంబంధం లేదని చెప్పి అల్లు అర్జున్ సార్ చెప్పిండు కదా. అసలు పైకి లేచి అభివాదం చెప్పడానికి గల కారణం ఏంది చెప్పుర్రి? అసలు ఎందుకు పైకి లేచిండు, ఎందుకు నమస్తే పెట్టిండు, ఈ నమస్తే వెనకాల ఉన్నటువంటి కారణం ఏంది? పోలీసులు ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ లేదట. చిక్కడపల్లి పోలీసులు ఉన్నారు, అసలు ఆర్టీసీ దగ్గర చిక్కడపల్లికి సంబంధించిన పోలీసులకు మినిమం ఇన్ఫర్మేషన్ లేదట, మేము వస్తున్నామని కూడా చెప్పలేదట. వాళ్ళేమనుకురు, సరే ఉత్తగా వస్తాడేమో థియేటర్ పోయి బయటకు వస్తాడేమో అని అనుకుర్రు. ఒకవేళ అనుకుంటే కూడా అదే అనుకుంటారు కదా, హీరో వస్తుందంటే వచ్చి థియేటర్కి వచ్చి అందరికీ అభివాదం చెప్పి నమస్తే చెప్పి వెళ్ళిపోతారేమో అనుకుర్రు. కానీ ఆయన వచ్చి ఇంత పర్ఫార్మెన్స్ చూపిస్తారని పోలీసులకు కూడా తెలియదు కదా. పోలీసులు కూడా ప్రెస్ మీట్ పెట్టినారు, ఈరోజు డీజీపీ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారు, అనేక అంశాలు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. సో చూద్దాం ఏం జరగబోతుందో, వీళ్ళు ఏ విధంగా ముందుకు పోతారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.